ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్నీ ఎవరంటే పట్టూరి ఫౌండేషన్ ట్రస్ట్ వారు. ఆ ముగ్గురు సోదరులకి, ఆ ముగ్గురు అన్నదమ్ములకి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు డిఈఓ గారు, ఈ కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ విభాగం ఈ గారు గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి, మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, వేదిక ముందున్నటువంటి వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా భావి భారత పౌరులు, ఈ దేశ భవిష్యత్తు అయినటువంటి ఈ పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఇంకో రెండు రోజులైతే సెలవుల, సంక్రాంతి సెలవులు, సంక్రాంతి పర్వదినం సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. తాను చదువుకున్నప్పుడు స్కూల్ చాలా చిన్నగా ఉండే, ఒకటే రూమ్ ఉండే, ఊరు పెద్దగా అయింది. తాను ఈడ మొదలుపెట్టి అమెరికా దాకా పోయిండు. అయినప్పటికీ కూడా తాను పుట్టిన ఊరిని, తను చదువుకున్న స్కూల్ని గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా బాగా చదువుకోవాలని, తనలాగా అమెరికా పోయి బాగా డబ్బులు సంపాదించుకోవాలని, అట్లే వారిలాగానే ఈ ఊరు నుంచి దాదాపు నాకు తెలిసి ఇంకొక పది పదిహేను మంది కూడా అమెరికాకు పోయి వివిధ రంగాల లోపల స్థిరపడ్డారు. అట్లా మీరు కూడా బాగా భవిష్యత్తులో ఎదగాలని, తన కుటుంబ సభ్యులాగా పిల్లలందరినీ బాగా చదివించడానికి ఒక మంచి ఆలోచన చేసి ముందుకు వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు బాలకిషన్ రావు గారికి మరియు వారి సోదర త్రయానికి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. చాలా మంది మా ఊరు నాకేమి ఇవ్వలేదు, మా ఊరు ఇట్లుంది అట్లుంది, లేకపోతే ఈ దేశం నాకేమి ఇవ్వలేదు, అమెరికా బాగుంది అని ఎగిరిపోయి చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు. అట్లా కాకుండా తాను పుట్టిన ఊరిని, తన గడ్డని గుర్తుంచుకొని ఊరికి వచ్చి ఊరికి ఎంతో కొంత సేవ చేయాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా అట్లాంటి పెద్దల్ని స్వాగతించాలి, గౌరవించాలి, అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా బడి పిల్లలు మీరందరూ కూడా అదృష్టవంతులు. మీ హెడ్ మాస్టర్ గారు చెప్పింది మా కాంపౌండ్ వాళ్ళు లేక చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయన్నారు. మొదటగా దాదాపు ఇరవై మూడున్నర లక్షలు ఖర్చు అవుతుంది మీ స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి, అధికారులు వేసినటువంటి ఖర్చు ఇరవై మూడున్నర లక్షల రూపాయలు దాదాపు ఓన్లీ స్కూల్ కాంపౌండ్ వాళ్ళకే ఖర్చు అవుతుంది. దాన్ని మొట్టమొదటిగా ప్రారంభించాల్సిందిగా పెద్దలు బాలకిషన్ రావు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే చుట్టూ ఒక కాంపౌండ్ వాళ్ళు వస్తే చుట్టూ ఒక కాంపౌండ్ వాళ్ళు వస్తే నెక్స్ట్ స్టెప్ లోపల మీకు ప్రొటెక్షన్ అంటూ కొంత వస్తుంది. ఆ నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే అక్కడ టాయిలెట్స్ చూస్తే కొంచెం ఇబ్బందికరంగా కనబడతా ఉన్నాయి. కాబట్టి దయచేసి బాయ్స్ కి సెపరేట్ గా, గర్ల్స్ కి సెపరేట్ గా ఒక టాయిలెట్ నిర్మించాలి. దానికి అయ్యేటువంటి ఎక్స్పెండిచర్ అధికారుల నుంచి వచ్చింది సుమారు తొమ్మిది లక్షలు వచ్చింది. ఈ రెండు భవనం ఒక రెండు తరగతి గదులు, డైనింగ్ హాల్ తరగతి గదులు అని ఆలోచిస్తే ఇరవై లక్షలు పెడితే డైనింగ్ హాల్ అవుతుంది, ముప్పై ముప్పై లక్షలు పెడితే రెండు రూములు అవుతుంది. సో నా ఉద్దేశంలో డైనింగ్ హాల్ కంటే ముప్పై లక్షలు పెట్టి మీరు రెండు తరగతి గదులు కట్టిండ్రి, తర్వాత అదనంగా ఇంకొక రెండు అదనపు తరగతి గదులు ఇచ్చేందుకు నేను ప్రయత్నం చేస్తానని ఎంపీ లాడ్స్ నుంచి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
సో మీరెంతో అదృష్టవంతులు. మేము కూడా గిట్ల చెట్ల కింద చదువుకున్నాం. అన్న చెప్పినట్టు ఒక రూమ్లే ఉంటుండే, వరండాలు ఇట్లుంటే ఒకటి రెండు మూడు ఐదు తరగతులు ఆడే వరండాలో కూర్చుంటుండే డబ్బాలల్లో. కొన్నిసార్లు ఎండ తక్కువ ఉంటే చెట్ల కింద కూర్చొని చదువుకొని వచ్చినాం. కాబట్టి తెలుగు మీడియం చదివితే రాదు చదువు, ఇంగ్లీష్ మీడియం చదివితే వస్తుంది. మా పిల్లగానికి ఇంగ్లీష్ మీడియం వేయాలి, నర్సాపూర్లో వేయాలి, మెదక్ వేయాలని చాలా మంది తల్లిదండ్రులు ఊబలాట పడతా ఉంటారు. నిన్న మొన్ననో ప్రపంచ తెలుగు సమాఖ్య వారోత్సవాలు, ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, చూసుంటారు మీరందరూ కూడా. అన్ని భాషలలో తెలుగుకున్నటువంటి గొప్పదనం, తెలుగుకున్నటువంటి కమ్మదనం ఇంకొకటి ఏం లేదు. మిగతా అన్ని కూడా ఫారిన్ లాంగ్వేజెస్, అవేవి కూడా మన సొంతం కావు. కళ్ళు మంచిగుంటే బాగా చూస్తాం, కళ్ళద్దాలు దొడ్డు దొడ్డు అద్దాలు పెట్టుకొని చూసినాం అనుకోరు బాగా కనబడుతుందా? అప్పుడు కనిపించేది కదా. ఎంత కనబడ్డా అది ఆర్టిఫిషియలే, ఇవి మన ఒరిజినలే, అంతే కదా. అందుకనే ఒరిజినల్ ఐస్ అనేటి తెలుగు భాష లాంటి. నీ మాతృభాష ఏంటంటే తెలుగు. నేను నీకు మైక్ ఇచ్చిన అనుకో, తెలుగులో గంట కాకపోతే రెండు గంటలు మాట్లాడతా. అదే ఇంగ్లీష్ లో మాట్లాడమన్నారు అనుకోండి, మీ టీచర్ ఎవరో రెండు లైన్లు రాసిస్తే దాన్ని మూడు రోజులు ఇంటికాడ బట్టి కొట్టి ఎవరేమనుకుంటారో అని మళ్ళీ తప్పులు పోకుండా చదవాలి ఇట్లాంటి సార్లు వచ్చినప్పుడు, అంతేనా? అందుకని ముందు మన మాతృభాషను మనం గౌరవించుకుందాం, మన ఊరిని గౌరవించుకుందాం అని బాలకృష్ణరావు గారు ఎట్లా వచ్చిండ్రో అట్లా మీ సొంత భాషను ముందు మీరు గౌరవించుకోండి, తర్వాత మిగతా ఏమైనా ఉంటే చూద్దాం. ఖచ్చితంగా పద్దెనిమిదో లోక్సభ ఇది, మరి అన్న చెప్పింది అది కరెక్ట్ అయితే మాత్రం బాధాకరమైనటువంటి విషయం. పద్దెనిమిది మంది ఎంపీలు వచ్చారు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మెదక్ ఎంపీలుగా. అంతకంటే ముందు పేరు సిద్దిపేట ఉండొచ్చు. పద్దెనిమిది మంది ఎంపీలలో ఎవరు రాలేదంటే నాకు కూడా కొంచెం బాధనే అనిపిస్తా ఉంది. ఇది పద్దెనిమిదో లోక్సభ నుంచి Raghunandan Rao మెదక్ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. పద్దెనిమిది లోక్సభ పంతొమ్మిది వందల యాభై రెండు ఈ దేశానికి మొదటిసారి ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఇప్పటికి పద్దెనిమిది మంది మెదక్ నుంచి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైంది. మెదక్ నుంచి గతంలో ఇందిరాగాంధీ గారు కూడా ప్రాతినిధ్యం వహించింది. సో ఒకవేళ అదే నిజమైతేనైతే నేను అదృష్టవంతుని ఒక రకంగా. ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నేను ఉపవాసం ఉండే మంగళవారం రోజు మీ ఊరికి వచ్చినాను. ఖచ్చితంగా మీ ఊరు కంచనపల్లి బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పేరులోనే కాంచనం ఉంది. కాంచనం అంటే ఏంది? ఏంది తెలుగు సార్ చెప్తలేరా? బంగారం లాంటి పిల్లలు, బంగారం లాంటి గ్రామ పెద్దలు ఉన్నారు కాబట్టి కంచనపల్లికి ఏం కష్టాలు ఉండయి. ఖచ్చితంగా అన్న అమెరికా పోయిన తర్వాత ఇక్కడ చేసినటువంటి కార్యక్రమాలను చెప్పి ఈ గ్రామం నుంచి ఇంకా అమెరికాలో స్థిరపడినటువంటి మిగతా విద్యార్థుల్ని, ఈ గ్రామ పెద్దల్ని కూడా రిక్వెస్ట్ చేసి ఈ గ్రామ అభివృద్ధిలో వాళ్ళందరినీ కూడా పాల్పంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను పట్టూరి ఫౌండేషన్ వారికి మరొకసారి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ, భోజనం పెట్టిన తర్వాత ఇక్కడ ఒక రోడ్డు ఉంది రెండు కిలోమీటర్లు అని చెప్పారు. ఖచ్చితంగా వచ్చే నిధులలో మార్చి ముప్పై ఒకటి తర్వాత వచ్చే నిధులలో ఈ రోడ్డు కోసం కృషి చేస్తానని, సాధ్యమైనంత తొందరగా చిలిపిచేడు వరకు పోతున్నటువంటి ఈ రోడ్డు, చిలిపిచేడేనా? లింగంపల్లి వరకు వెళ్ళేటువంటి ఈ రోడ్డుకి సాధ్యమైనంత త్వరగా నిధులు మంజూరు చేస్తానని చెప్పి తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. పోతారు అమెరికాకి? పోతామంటే.
చేతులు ఎత్తు. అమెరికా పోతా అంటే చేతులు ఎత్తు. పోరా మీరెవరు? పోరా? మీరే మంచోళ్ళు, మీరే మంచోళ్ళు రా. ఈ దేశం మీద మీకు అభిమానం ఉంది, మీరు గొప్పోళ్ళు. ఈ ఊరు మీద అభిమానం ఉంది, మీరు చాలా మంచోళ్ళు. సో మీరు ఎట్లాగూ ఇయ్యలేకపోతే రేపైనా ఇంకో ఊరికి పోయేటోళ్ళు. అందుకని మీరు అమెరికా ఓన్లీ, మీరు ఆడ అదృష్టవంతులుగా ఉండరు, ఏం బాధపడతారు. ఓకేనా? వాళ్ళది ఇదే లోకల్ కాబట్టి వాళ్ళు లోకల్నే ఉంటా ఉన్నారు, అంతేనా? మీరు కూడా ఉండే ప్రయత్నం చేయండి ఈ దేశం లోపల. అమెరికా పోయి గొప్పగా ఎదుగుండ్రి, బాగా చదువుకోండి. మగపిల్లలు చదువుకుంటే ఒకరికే లాభం అవుతుంది. మీరు చదువుకుంటే భవిష్యత్తులో మీ కుటుంబం అంతా బాగుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆడపిల్లల విద్యకి బాగా ప్రాధాన్యత ఇవ్వాలని మా టీచర్ మిత్రులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగంలో చదువుకోండి. కంపల్సరీ టెన్త్ క్లాస్ అయిపోగానే ఎంపీసీ పోవాలి, బైక్ తీసుకోవాలి, ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, నో కండిషన్స్. నీ ఖోఖో ఆడాలంటే ఖోఖో ఆడు, నీ కబడ్డీ ఆడాలంటే కబడ్డీ ఆడు, నీకు ఏం చేయాలని ఉంటే ఆ పని చేయి. అంతేగాని పిల్లల్ని కూడా టీచర్లు దయచేసి బలవంత పెట్టొద్దు. ఇదే చేయండి, అదే చేయండి, ఇది అది ఏం లేదు, నీకు ఏది నచ్చితే చేయండి. నేను నాలుగు తోవలు తిరిగి తిరిగి ఆఖరికి తోవ నచ్చిందని ఇటుకు వచ్చిన. అట్లా పిల్లలకు కూడా ఏది నచ్చుతుంది ఆకాశమే హద్దుగా పెట్టుకొని మీకు ఏ రంగంలో రాణిస్తామని మీ కోరికుంటే ఆ రంగంలో రాణించు. Sky should be your limit. ఎందుకంటే డాక్టర్లు అయితేనే పైసలు వస్తాయి, ఇంజనీర్లు అయితేనే పైసలు వస్తాయి. మా బాలకృష్ణరావు సార్ లేక అమెరికా పోయి బాగా సంపాదించుకోవచ్చు. బాగా సంపాదించినా తక్కువ సంపాదించినా ఏం సంపాదించినా తినేది గింతే పువ్వ ఇక్కడ పెడుతున్నారు. అందరం అదే తిన్నాం వీడు ఉన్న అందరం, అంతేనా? అందుకని don't run for money, just run for your self goals. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మీకు ఏం కావాలని అనుకుంటే ఆ దిశగా మీరు పోండి. మీ అమ్మ నాన్నను ఒప్పించండి. ఇబ్బంది ఉంటే మీ ఉపాధ్యాయులకు చెప్పుకోండి. మీకు నచ్చిన రంగంలో పోతే మీరు గొప్పగా ఎదుగుతారు. ఇష్టం లేని పని చేయమంటే ఎవరైనా చేస్తారా? చేస్తారా? అదే ఇష్టమున్న పని చేయమన్నాం అనుకో, ఇడికి ఎగిరా కాంపౌండ్ వాళ్ళకి మీకు దుంకిపోతారు. ఒకటే నిమిషాల్లో దుంకుర్రా అంటే అంత లాంగ్ జంప్ హై జంప్ చేసేస్తారు. అదే ఇష్టం లేదనుకో బయటకు కూడా మీకు ఎంత చెప్పినా దుంకత్తలేదు సార్, గోడ పెద్దగా ఉంది అని చెప్తారు. అట్లా మనసుకు నచ్చిన పని చేసుకుంటే మీరు బాగా గొప్పగా ఎదుగుతారు. ఉదాహరణకు రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంది ఒక గిరిజన బిడ్డ, ఏం పేరు? పదో తరగతి చదువుతూ హిమాలయ పర్వతాలు ఎక్కింది. ఏం పేరు అమ్మాయి పేరు? ఏం పేరు? సరే, మీ ఆడపిల్లలలో ఒక ఆడబిడ్డ, టెన్త్ క్లాస్ అమ్మాయి, ఓ గిరిజన బిడ్డ, చదువుకున్నందుకు ఊర్లో స్కూల్ కూడా సరిగా లేకపోతే హాస్టల్ నుండి చదువుకుంది. ఏం కలగన్నది? హిమాలయ పర్వతాలను ఎక్కాలని కలగన్నది. పదో తరగతి చదువుకుంటూ పోయి ఏం ఎక్కింది? హిమాలయ పర్వతాలను ఎక్కింది. టెన్త్ క్లాస్ అంటే మీకు రెండేళ్ళు ఇటు అటు ఉంటుంది, అంతేనా? ఇక్కడ టెన్త్ క్లాస్ వాళ్ళు ఎవరు ఉన్నారా? చేతులు ఎత్తు. One two three four. ఎందుకు సిగ్గుపడతావు తల్లి? నీకు ఏది నచ్చితే ఆ ఫీల్డ్ లో పనిచేసుకో. ఆ అమ్మాయికి పర్వతాలు ఎక్కాలనిపించింది, ఎక్కింది. నిన్ను కూడా పోయి పర్వతం ఎక్కమని నేను చెప్తలేదు. అట్లా నీకు ఏ ఫీల్డ్ నచ్చితే ఆ ఫీల్డ్ లో నువ్వు గొప్పగా ఎదుగుతావు. మలావత్ పూర్ణ అని ఒక అమ్మాయి, ఒక గిరిజన బిడ్డ, పదవ తరగతి చదువుతున్నటువంటి బిడ్డ హిమాలయ పర్వతాలు ఎక్కాలనేటువంటి కోరికను వాళ్ళ సార్లకు చెప్తే సార్లు ఎంకరేజ్ చేసి అమ్మాయి పోయి టెన్త్ క్లాస్ స్టూడెంట్ పోయి ప్రపంచంలో అతి చిన్న వయస్కురాలుగా హిమాలయ పర్వతాలను అధిరోహించిన అనేటువంటి ఒక రికార్డు సృష్టించింది. ఆమె కూడా వస్తాయి డబ్బులు, సార్లకు వస్తాయి, ఈ డిఈఓ గారికి వస్తాయి, ఈఈ గారికి వస్తాయి, అందరికీ వస్తాయి డబ్బులు. అట్లే మలావత్ పూర్ణ కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ పని చేస్తే వస్తాయి, ఆ పని చేస్తే రావు. ఇంకొక అమ్మాయి మొన్ననే పెళ్లి చేసుకుంది, ఆడపిల్లలలో బాగా గొప్ప పేరు తెచ్చుకుంది. ఎవరు? మూడు నాలుగు రోజుల కింద పెళ్లి అయింది. ఎవరమ్మాయి? మీ సార్లు పుస్తకాలు బట్టి కొట్టిస్తురా? రెండు ఎక్కని రెండు, రెండు రెండు నాలుగు ఇవే నేర్పిస్తురా? ఏం జీకేలు ఏం చెప్తలేరా? ఏం జరుగుతుంది ఏం చెప్తలేరా? సో పియు సింధు, పివి సింధు అని ఒక అమ్మాయి ఏం ఆడుతుండే? కబడ్డీ ఆడుతుండేనా? సో హెడ్ మాస్టర్ గారు నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలకి,
పివి సింధు అమ్మా, పివి సింధు ఏం ఆడుతుంది? షటిల్, షటిల్ ఆడుతుంది తెలుసా? షటిల్ ఆడుతుంది చూడు.
టీచర్లకు నాది ఒక విజ్ఞప్తి, క్లాస్ రూము పుస్తకాలు ఇది బట్టి కొట్టుకురా, ఈ రెండు పేజీలు రాసుకురా, ఇది కాకుండా పిల్లలకి రోజు డే టు డే అఫైర్స్ లో ఏం జరుగుతున్నాయో కొంత ఎడ్యుకేట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. దానివల్ల వాళ్ళకి ఆసక్తి పెరుగుతుంది, వాళ్ళకి ఏం చేయాలని అంటే అటు పోతుంది. పివి సింధు అనే ఒక అమ్మాయి నాలుగు రోజుల క్రితం పెళ్లి చేసుకుంది. అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలకే షటిల్ గేమ్ లో ప్రపంచ ఛాంపియన్ ఎదిగింది అమ్మాయి. సో అంటే నేను ఏం చెప్తున్నా మీకంటే కంపల్సరీ పుస్తకమే చదువుకోవాలి, టెన్త్ క్లాస్ కాగానే ఇంటర్మీడియట్ చదవాలి, శ్రీ చైతన్య స్కూల్లోనే జాయిన్ కావాలి, బైపీసీ తీసుకోవాలి, నా బిడ్డ డాక్టరే కావాలి. ప్రతి అమ్మ నాన్నకి ఇదే కోరుకుంటుంది, ఉంటుందా? ఎక్కువ అంటే డాక్టర్ కాకపోతే ఇంజనీర్ గారి బిడ్డ అంటారు. మరి ఇంజనీర్ అయితే మీ బాలకృష్ణ సార్ లెక్క అమెరికా కూడా ఎగిరిపోవచ్చు, అదేం తక్కువ కాదు. అందుకని అయితే డాక్టర్ లేకపోతే ఇంజనీర్ అనే కోరికల నుంచి పక్కకు వచ్చి టీచర్లకు నేను ముఖ్యంగా చెప్పేది, పిల్లలకి ఏ ఫీల్డ్ మీద ఉత్సాహం ఉంటే ఆ ఫీల్డ్ లో ఎంకరేజ్ చేయండి దయచేసి. కొందరు టీచర్లు కావచ్చు, కొందరు డాక్టర్లు కావచ్చు, కొందరు వకీలు కావచ్చు, ఏడనైనా మీకు తెలివి ఉంటే ఆకాశమే మీ హద్దుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. మేము చదువుకున్నట్టు ఉన్నట్లాగా స్కూళ్ళు లేవు, టీచర్లు లేరు. మీరు అదృష్టవంతులు, మీకు ఇంకా ఇంగ్లీష్ మీడియం మీడియం లోపల కూడా విద్యాబోధన జరుగుతుంది. కాబట్టి నేను ఇంతసేపు మీ గురించి ఎందుకు మాట్లాడుతా ఉన్నా అంటే, రేపు కంచనపల్లి బాగుపడాలన్నా కంచనపల్లి చెడిపోవాలన్నా మీ లోపలనే ఆధారపడి ఉంటుంది. మీలో ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ అయింది అనుకోరు, కంచనపల్లి పేరు భారతదేశం మొత్తం తెలుస్తుంది. తెలుస్తుందా తెలియదా? మలవత్ పూర్ణ నిజామాబాద్కి వెళ్ళిపోయి హిమాలయాలు ఎక్కింది ఏం చెప్తారు, అట్లా నిజామాబాద్ జిల్లా పేరు పోతుంది. అట్లా మీరు కూడా మీ ఊరు నుంచి ఎవరో కలెక్టరో ఎస్పీఓ లేకపోతే నాలా ఎవరైనా ఎమ్మెల్యేనో ఎంపీ అయినో అనుకోరు, కంచనపల్లి పేరు అందరికీ తెలుస్తుందా తెలియదా? అట్లా మీరు ఏదో ఒక రంగాన్ని ఎంచుకొని బాగా ఎదగాలి. ఈ ఊరు భవిష్యత్తే మీరు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిందా? అందరు రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసి మీరు ఇప్పుడే ముందుకు నడుస్తా ఉన్నారు. కాబట్టి ఈ దేశ భవిష్యత్తు మీరు, ఈ ఊరు భవిష్యత్తు మీరు. కాబట్టి మీరు సరైన మార్గంలో పోయి ఒక లక్ష్యాన్ని పెట్టుకుని బాగా చదువుకోవాలని. ఎందుకంటే నేను మొట్టమొదటి టీచర్ని, బీఈడి పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సర్కార్ టీచర్ కొలువు వచ్చింది నాకు. అందుకనే ఒక టీచర్ గా పిల్లల్ని చూస్తే మాట్లాడాలనిపిస్తుంది కాబట్టి మాట్లాడుతా ఉన్నాను. మీరే ఈ దేశ భవిష్యత్తు, బాగా చదువుకోండి, బాగా ఎదగండి. నరేంద్ర మోడీ గారు కలలు కన్నట్టు ఈ దేశ భవిష్యత్తు అంతా మీరే. మీరు బాగుంటే ఈ దేశం బాగుంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు మా టీచర్లు చెప్పేటోళ్ళు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. అవునా? ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
కాదు, చరిత్ర తిరిగి రాయాల్సిన పరిస్థితి వచ్చింది. నేను చదువుకున్నప్పుడు అదే చెప్పారు మా టీచర్. నా కూతురు స్కూల్కి పోయినప్పుడు కూడా అదే చదివేటోళ్ళు, టీచర్లు అదే చెప్తారు. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. ఇప్పుడు నా మన్మరాలు పోతుంది స్కూల్కి, దానికి అది చెప్పాల్సిన అవసరం లేదు. దేశం మారింది. ప్రపంచ చిత్రపటంలో భారతదేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలలో ఐదో ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలలో ఐదో స్థానానికి ఎదిగింది. మీరు బాగా పెద్దగా ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళకి వచ్చి ఏదో ఒక వృత్తిలో మీరు సెటిల్ అయ్యేసరికి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతుంది. Twenty forty seven twenty forty seven కల్లా ఈ దేశం ప్రపంచానికి విశ్వగురు అవుతుంది, ఒకటో నెంబర్ స్థానానికి పోతుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి బాగా చదువుకోవాలని, ఊర్లు సమస్యలు, రోడ్లు, మోరీలు, ట్రైన్లు ఇవి ఎప్పటికున్న సమస్యలు రాజకీయ నాయకులకి ఊరలకు ఉంటాయి. వాటిని మేము పరిష్కరించుకుంటాం. కానీ మీకు ఒక మంచి వాతావరణం కల్పించి మీ స్కూల్ని అభివృద్ధి చేసి మోడల్ స్కూల్గా చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు వచ్చినటువంటి పట్టూరి ఫౌండేషన్ ట్రస్ట్ పెద్దలకి మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, చిన్నారి పిల్లలు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.